जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
తెలంగాణ ఫార్మేషన్ శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ రోజు తెలంగాణ ఫార్మేషన్ డే సెలబ్రేషన్.
అనుసారం ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం పెద్ద ఎత్తున మన కాంగ్రెస్ కార్యకర్తలు కానివ్వండి, ఇక్కడికి విచ్చేసిన మన పార్టీ అధ్యక్షులు, కౌన్సిలర్లకు, ప్రతి ఒక్క కార్యకర్తకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇప్పుడు తెలంగాణ వచ్చినాకలా న్యాయం జరిగింది అంటే ఇప్పుడు జరిగింది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మన మహిళలకు పెద్ద ఎత్తున మన గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ఎన్నో స్కీమ్లు, బస్సు స్కీమ్ అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్క మహిళ ఎక్కడికి వెళ్ళాలన్నా ఎవరి దగ్గరలో ఒకరి దగ్గర లేని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరూ డబ్బులు పెట్టుకొని పోవాల్సి వస్తుండే. ఈరోజు ప్రతి మహిళ బస్ ఎక్కి పోతుంది అంటే గౌరవ ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ప్రతి ఒక్కరికి 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు పూర్తిగా అమలు చేశారు. ఇంకా ఒక గ్యారంటీ ఉంది, అది కూడా పూర్తి చేస్తామని చెప్పడం జరుగుతుంది. అలాగే గౌరవ సోనియమ్మ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మన కాంగ్రెస్ రావడానికి తనే ముఖ్య, మనం తెలంగాణ రావడానికి తనే ముఖ్య కారణం. కాంగ్రెస్ ఉన్నా కూడా మనం రాలేకపోయింది. ఇప్పుడైతే మనకు అప్పుడు.
తెలంగాణ వచ్చేసింది. ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత మనం చేయలేకపోయినాము అనేసి అనుకుంటే ఇప్పుడు న్యాయం జరిగింది అని అనుకుంటున్నా. అలాగే మన అంబేద్కర్ గారు ఇచ్చిన ఆర్టికల్ ప్రకారమే ఇది తెలంగాణ ఫార్మేషన్ అయ్యింది అనేసి కూడా అంబేద్కర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అందరికీ ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలకి, సీనియర్ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ అందరికీ తెలంగాణ ఫార్మేషన్ వేడుకలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నా. శుభాకాంక్షలు.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీనగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే 300కు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ Sri Chaitanya group of schools Balajinagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, IIT, Olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో, ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number 9000414233, 630560506 1.
Ambedkar చౌరస్తా దగ్గర తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు మన జెండా ఆవిష్కరణ, పార్టీ సంబంధించి జాతీయ జెండా ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా విచ్చేసిన చైర్పర్సన్ గారు పవన్ జంగ యాదవ్ గారు, అలాగే మా పార్టీ అధ్యక్షుడు ముత్యాల యాదవ్ గారు, అలాగే జనరల్ సెక్రటరీ రాధాకృష్ణ గారు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ మా చంద్రారెడ్డి గారు, అలాగే సీనియర్ నాయకులు అంజన్నన్న గారు, అలాగే మా మైనార్టీ మహమూద్ అన్న గారు, అలాగే మా కౌన్సిలర్ కడపల మల్లేష్ గారు, రవీందర్ గారు, నరేష్ గారు, అలాగే మా అంజిరెడ్డి అన్న గారు, అలాగే రామరెడ్డి అన్న గారు, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అన్నదమ్ములు, అక్కజల్ల అందరికీ పేరు పేరున, అలాగే మా అక్క అనిత అక్కకు, అలాగే వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మనము ఈరోజు తెలంగాణ ఆవిర్భావం జూన్ 2 నాడు జరుపుకుంటున్నాం కాబట్టి పెద్ద ఎత్తున మన తెలంగాణ వచ్చిన తర్వాత ఎంతోమంది అమరవీరులు, 1200 మంది అమరవీరులతోటి ఈ తెలంగాణను సాధించుకున్నాం. ఇప్పుడు ఈ అమరవీరుల వల్ల మనం ఈ తెలంగాణ రావడంతో మన ప్రభుత్వం కూడా ఇప్పుడు ఈ సంవత్సరం మనకు కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో మన రేవంత్ రెడ్డి అన్న గారు ఎన్నో సంక్షేమ వాళ్ళు, అలాగే దీనికి సంబంధించిన మన తెలంగాణకు వచ్చిన 6 గ్యారెంటీలో 5 గ్యారెంటీలు అమలు చేయడం జరిగింది. ఈరోజు మహిళలకు పెద్ద ఎత్తున మన రేవంత్ రెడ్డి అన్న బస్సు ఫ్రీ కానీ, గ్యాస్ కానీ, కరెంటు కానీ ఇలాంటి చేసిన ఘనత మన తెలంగాణ రేవంత్ రెడ్డి అన్న సీఎం అన్నది. ఆయన ఆదేశాల మేరకే మనం ఈరోజు పెద్ద ఎత్తున పార్టీకి సంబంధించిన జెండా అలాగే జాతీయ జెండా ఎగరేసుకోవడం జరిగింది. ఇలానే మన కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల ఈరోజు మనము ఈ సోనియా గాంధీ ఇచ్చింది కాబట్టి ఈరోజు తెలంగాణ మనకు రావడం జరిగింది. సోనియా గాంధీ కాంగ్రెస్లో ఆమె పెద్ద దిక్కుగా ఉండి దేశాన్ని ఆమె పిసిసి అధ్యక్షుడిగా నడిపించుకుంటూ మనకు ఈసారి మనకు తెలంగాణ రావడానికి ఆమె కృషి ఎంతో ఉంది. ప్రత్యేకంగా సోనియా గాంధీకి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే అమరవీరులకు మేమందరం కూడా జోహార్లు అని చెప్తున్నాం. ఎందుకంటే అమరవీరులు లేనిది మన రాష్ట్రం రాకపోయేది. ఇలా శ్రీకాంత్ లాంటి వాళ్ళు 1200 మంది చనిపోతేనే మన రాష్ట్రం రాగలిగింది. కాబట్టి ఈ రాష్ట్రానికి మనమందరము మంచి రోజులు ఉన్నాయి. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ముందు ముందు ఇంకా మన రేవంత్ రెడ్డి అన్న ఎట్టి పరిస్థితుల్లో డెవలప్మెంట్ చేయ అవకాశాలు ఉన్నాయి. వచ్చి ఇప్పుడు మనకు 3 నెలలు అయింది. ఈ 3 నెలలనే ఒక నెల రోజులు 2 నెలలు మన ఎలక్షన్స్ కూడా అభివృద్ధి కాలేకపోయినాయి. ఇప్పుడు మనకి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ తర్వాత అయిపోయిన తర్వాత ఈ 4 తారీఖు రిజల్ట్ తర్వాత కోడ్ అయిపోతుంది. దాని తర్వాత మన తెలంగాణలో రేవంత్ రెడ్డి అని అమలు చేసిన అన్నీ కూడా ముందుకు వస్తాయి. కాబట్టి ఈరోజు అందరము ప్రశాంతంగా ఉండి జరుపుకుంటున్నాం. కాబట్టి మన జాతీయ జెండాకి కాంగ్రెస్కు మరొక్కసారి జై కాంగ్రెస్ అని చెప్పుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నాను.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
మన 11వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. గత 10 ఏళ్లలో కూడా కాంగ్రెస్ అధికారం లేకుండే ఈ సంవత్సరం 11వ సంవత్సరం నుండి కాంగ్రెస్ అధికారం ఉన్నది. ఈ అధికారంలో పిల్ల పెద్ద అందరికీ కూడా సరి సమానంగా చూసి ఏదైనా ఉద్యోగం కానీ ఏదైనా కానీ ఏదున్నా కూడా మన 6 పథకాల గురించి కూడా అన్ని పథకాలు కూడా అమలుపరుస్తాం. ఐదానికి ఒక పథకం కూడా వెళ్ళకూడదు. ఈ కార్యక్రమానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను.
జై కాంగ్రెస్.
మరి మనకి ఇంతకుముందు స్వతంత్రం వచ్చింది మరి 1957 అని అనుకున్నాము. మరి 47 అనుకున్నాం, 47లో రాలేదు. మనకు 48లో స్వతంత్రం వచ్చింది. కానీ మనకి ఇప్పుడు మాత్రం స్వతంత్రం ఎప్పుడు వచ్చిందంటే మన తెలంగాణకు మనకు వచ్చి 11 సంవత్సరాలు అయింది. ఈ 11 సంవత్సరాలల్లా మరి టిఆర్ఎస్ పార్టీ అనే పార్టీ ఏలింది 10 సంవత్సరాలు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏలుతుంది కాబట్టి మరి సోనియమ్మ మరి ఇచ్చిన నినాదానికి ఆమెకి ఇలా న్యాయం జరిగిందని చెప్పి నేను సభాముఖంగా అందరికీ నేను పేరు పేరున నేను కోరుతున్నాను. ఏంటంటే ఆమె ఇచ్చిన తెలంగాణను మరి ఎక్కడ కూడా ఇంతకాలము మరి ఏపుడు సోమన కూడా ఒక పాట పాడిండు, మరి ఏమైందిరో తెలంగాణ, ఎవరి పాలైందిరో తెలంగాణ అనే పాట నిదానం అప్పుడు చేసిండు. మరి ఇప్పుడు ఈ రోజు మాత్రం ఇప్పుడు కరెక్ట్ న్యాయం జరిగిందని చెప్పి నేను అనుకుంటున్నా. మరి అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం.